ఆ గంగ మనకు కనిపిస్తూనే ఉన్నది, మూడు లోకాల్ని తరింపజేస్తూ ఉన్నది ఆ గంగ. అయితే ఇక్కడ ఇంకో తమాషా అయిందిట. శంభోర్వక్త్రాత్ శాంకరీ భాష్య సూక్తి. పరమశివుడి నోటి నుండి ఒక గంగ వస్తున్నదిట. ఆయన శిరస్సు మీద గంగ ఉన్నది సరే, పరమశివుని యొక్క నోటి నుండి మరొక గంగ వస్తూ ఉన్నదిట. అది శంకర భగవత్పాదాచార్యుల వారి యొక్క ప్రస్థానత్రయము అథవా సూత్రభాష్యము అనేటువంటి గంగ వస్తూ ఉన్నదిట. ఆద్యాలోకాన్ దృశ్యతే మజ్జయంతి. ఆ విష్ణుపాదాబ్జ సంభూత అయినటువంటి త్రిపథగ అయినటువంటి ఆ గంగ భక్తులందరినీ తనలో ముంచుకుంటున్నది. అందరూ మునిగి తేలుతున్నారు కదా, మునుగుతున్నారు ముందర. ఆద్యాలోకాన్ దృశ్యతే మజ్జయంతి, దానిలో అందరూ మునగటం మనం చూస్తూ ఉన్నాం. అయితే ఈ పరమశివుని నోటి నుండి వచ్చినటువంటి గంగ ఒకటి ఉన్నదని చెప్పారు కదా, సూత్రభాష్యము అనేటువంటి గంగ. అన్యామగ్నాన్ ఉద్ధరత్యేష భేద హరణమః పార్వతీపతయే హర హర మహాదేవ. సంసార సముద్రములో మునిగి తేలుతూ ఉన్న వాళ్ళనందరినీ కూడా ఈ గంగ పైకి లేవదీస్తున్నది. ఈ రెండు గంగల్లో ఏది గొప్పదో మీరే ఆలోచించుకోండి. అంటే ఆ స్వామివారు ఆ వర్ణించే విధానము అత్యద్భుతంగా కనిపిస్తుంది. సతాం హృదబ్జాని వికాసయంతి తమాంసి గాఢాని విదారయంతి ప్రత్యర్ఘ్యులూకాన్ ప్రవిలాపయంతి భాష్యప్రభా యతివర్యస్య భానోః. యతివర్యుడైనటువంటి శంకర భగవత్పాదాచార్యుల వారు ఒక సూర్య భగవానుడిగా మనం భావించినప్పుడు ఆయన యొక్క సూర్యకిరణముల ద్వారా ఏమేం జరుగుతున్నది? సూర్యుడు ఉదయించేటప్పటికే కమలాలన్నీ వికసిస్తాయి. సతాం హృదబ్జాని వికాసయంతి, సత్పురుషులైనటువంటి వాళ్ళ యొక్క హృదయ కమలములు అన్నీ భగవత్పాదుల వారు జనించేటప్పటికి వికసించినట. అక్కడ వర్ణన కూడా అట్లానే ఉంటుంది శంకర విజయంలో. తమాంసి గాఢాని విదారయంతి, అవిద్య అనేటువంటి తమస్సు ఆవరించి నేను కర్తను, నేను భోక్తను, నేను సుఖిని దుఃఖిని అని అనుకుంటూ ఉండటానికి కారణభూతమైనటువంటి అవిద్య అనేటువంటి చీకటి ఉందే, ఆ చీకటి కూడా భగవత్పాదుల వారు అనేటువంటి సూర్యుడు ఉదయించేటప్పటికి ఎక్కడికెక్కడ పటాపంచలైపోతూ ఉన్నదిట. అయితే దీన్ని చూడటానికి ఇష్టపడనటువంటి కొందరు దార్శనికులు ఉన్నారు.
వాళ్ళు ఎట్లాంటి వాళ్ళుట? మనమందరం సూర్యభగవానుడు కనిపించేటప్పటికీ బాగా వెలుతురు వచ్చిందని సంతోషపడతాం. అవే గుడ్లగూబలు ఉంటాయి. సూర్యుడు ఉదయించేటప్పటికి వాటికి కళ్ళు కనిపించవు. ప్రత్యర్థ్యులు కాన్ ప్రవిలాపయంతి, యథార్థాన్ని గుర్తించడానికి ఇష్టపడనటువంటి ద్వైతవాదులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని నశింపజేస్తూ ఉన్నదిట ఆ భాస్కర ప్రభ. అట్లాంటి భగవత్పాదుల వారి యొక్క ఆ ప్రస్థానత్రయ భాష్యాన్ని గూర్చి విద్యారణ్య మునీంద్రుడు చెప్పినటువంటి కొన్ని శ్లోకాలను ఇక్కడ చెప్పుకున్నాం. ఒకచోట భగవత్పాదుల వారు వర్ణిస్తూ శరీర సౌందర్యాన్ని వర్ణిస్తూ వారి యొక్క ఈ గొంతు శంఖంలాగా శుద్ధ స్ఫటిక సంకాశం శుద్ధ విద్యా ప్రదాయకమని మనం మహాన్యాసంలో కూడా చెప్పుకుంటూ ఉంటాం. మరి ఆ లక్షణాలు ఎక్కడికి పోతాయి? సాక్షాత్ పరమశివుడైనప్పుడు శంఖంలాగా మెరిసిపోతూ ఉన్నదిట ఆ కంఠం. ఏమిటానంటే ద్విసప్తతి మతోక్షేత్రే నమః, డెబ్భై రెండు పరమతములను ఖండించినటువంటి మహాత్ముడు ఆయన. మరి యుద్ధంలో ఇతరులను పరాజితుల్ని చేసినప్పుడు శంఖనాదం చేయాలి కదా. ఆ శంఖనాదం చేయటానికి ఎక్కడికో పోయే శంఖాన్ని తీసుకురాకుండా ఇక్కడనే ఉన్నదో అన్నట్లుగా ఉన్నదిట ఆ శంఖం. ఇంకో తమాష అయినటువంటి వర్ణన చేస్తారు అక్కడనే. ఈ దవడలు నిగనిగనిగనిగలాడుతూ ఉన్నవి. అప్పటికి ఇంకా గడ్డం వచ్చే వయస్సు కూడా కాదు స్వామివారిది. అద్దాల్లాగా మెరుస్తూ ఉన్నవిట. ఏమిటి ఆ శోభ? అంత అందంగా ఎందువల్ల సృష్టి జరిగింది అని అంటే దానికి కారణం ఉందిట. ఏమిటి అంటే సరస్వతీదేవి తర్వాతనే అక్కడ శారదాంబగా అక్కడ ప్రతిష్ఠింపబడ్డది. ఆవిడ స్వామివారి యొక్క జిహ్వాగ్రమునందు నర్తిస్తూ ఉంటుందిట ఎప్పుడు. ఆ నృత్యం చేసేటప్పుడు ఆవిడకి మేకప్ కొంత చెడుతుందిట అప్పుడప్పుడు. ఆ మేకప్ చెడితే మళ్ళీ మేకప్ సరి చేసుకోవడానికి ఎక్కడికో పోయి అద్దం చూసుకొని దాన్ని సరి చేసుకోవాలి. అంత వ్యవధి ఉండదు నా నృత్యం చేసేటప్పుడు. నిరంతరం నర్తిస్తూనే ఉంటుంది స్వామివారి యొక్క జిహ్వాగ్రమునందు. కనుక ఆవిడ ఎప్పటికప్పుడు తన యొక్క రూపమును చూసుకోవడానికి అద్దాలు కావాలట, రెండు అద్దాలు. అందుకని భగవత్పాదుల వారి యొక్క ఈ రెండు దవడలు అద్దాల్లాగా ఉన్నాయట. ఇలాంటి వర్ణన విద్యారణ్య మునీంద్రులు తప్ప ఎవరు చేయగలరు? సరే, ఇంకా చెప్పుకోవాల్సినవి చాలా ఉన్నాయి కనుక విషయాలు. ఒక శంకర విజయాన్ని గూర్చి ఇప్పటికి చెప్పుకున్నాం. తక్కిన గ్రంథాల్ని కూడా దిగ్మాత్రంగా కొద్దిగానన్నా మనం చెప్పుకోకపోతే, అంటే ఇప్పుడు నేను చెప్పినటువంటి గ్రంథాలు కానీ చెప్పబోయే గ్రంథాలు కానీ మా లైబ్రరీలో ఉన్న గ్రంథాలు వాటిని చూచే నేను వాటిని గూర్చి చెప్తూ ఉన్నాను. మా ఇంట్లో లేనటువంటి గ్రంథాలని గూర్చి నేను చెప్పడం లేదు. ఉన్న అంటే విద్యారణ్య స్వామి వారి తాలూకు చతుర్వేద భాష్యాలు మా ఇంట్లో ఉన్నాయి. అయితే కొన్ని గ్రంథాలు ఉన్న వాటిని కూడా రాసుకోరాలేదు, ఉన్నంత వరకు ఇప్పుడు చెప్పుకున్నాం.
ఇది అయిన తర్వాత విద్యారణ్య మునీంద్రుల తర్వాత సచ్చిదానంద శివాభినవ నృసింహభారతి మహాస్వామి చరణుల యొక్క చరిత్ర వరకు మధ్యలో ఉన్నటువంటి మహాత్ముల యొక్క చరిత్రలను కూడా ఒక పది నిమిషాల్లో మనం చెప్పుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ పూట ఉపన్యాసంలో ఉండవలసినటువంటి విషయం. వేదాంత పంచదశి తరువాత అంతటి మహత్తరమైనటువంటి గ్రంథము జీవన్ముక్తి వివేకము. అది ఆనందాశ్రమం వాళ్ళు ప్రచురించారు. తర్వాత ఇతరులు కూడా చాలామంది దానికి సూర్య రామకోటి శాస్త్రి గారు కూడా తెలుగులో వ్యాఖ్యానం రాశారు. జీవన్ముక్తి ప్రకరణము. ముక్తుడైనటువంటి వాడినే జీవన్ముక్తుడు అంటారు. ఆ జీవన్ముక్తుడు విదేహ కైవల్య పర్యంతము జీవిస్తూనే ఉంటాడు. అతడి యొక్క స్థితిని ప్రధానంగా వర్ణిస్తూ ఉన్నారు. ఆ జీవన్ముక్త స్థితిని పొందటానికి సన్యాసాన్ని స్వీకరించడం ముఖ్యపక్షం. మనమందరం వేదాంత శ్రవణం చేసి వేదాంత విషయములను ఆకళింపు చేసుకోవడానికి ప్రయత్నిస్తూ ఉన్నామంటే మనం గౌణ సన్యాసులం కిందకే వస్తాం కానీ ముఖ్య సన్యాసులం కాదు. ఆ సన్యాసం ఎన్ని రకాలుగా ఉన్నది? ఏదో ఇంట్లో భార్య సక్రమంగా ఆ పచ్చట్లో కొంచెం ఉప్పు వేసి ఎక్కువ వేసిందనే కోపంతో సన్యాసం తీసుకోవటం కాదు. సన్యాసం తీసుకోవడానికి రెండు రకాలైనటువంటి కారణాలు ఉన్నాయి. ఒకటి వివిధిషా సన్యాసము, ఒకటి విద్వత్ సన్యాసము. వివిధిష అంటే వేత్తుమిచ్ఛా వివిధిష. సమస్త ఉపనిషత్తులు కూడా జీవబ్రహ్మైక్యాన్ని చెప్తూ ఉన్నవి. అది నాకు అనుభూయమానం కావటం లేదు. శ్రవణం ఒక్కటే చేశాను, మనన నిధిధ్యాసనాలు చేయటానికి గృహస్థ ధర్మాల్లో ఇబ్బందిగా ఉంటున్నది కనుక నేను తురీయాశ్రమాన్ని స్వీకరించి అక్కడ గురువుల ద్వారా తిరిగి శ్రవణం చేసి నేను మననం చేసి నిధిధ్యాసనం చేసి నేను ముక్తుణ్ణి కావాలి అనేటువంటి తీవ్రేచ్ఛ ఎవరికైతే ఉన్నదో వాడు సన్యసించాలి. ఇక రెండవ వాడు విద్యారణ్యస్వామి వారు లాంటి వారు విద్వత్ సన్యాసులు అంటారు. అంటే గృహస్థాశ్రమంలో అథవా బ్రహ్మచర్యాశ్రమంలోనైనా సరే ముక్తుడైనాడు. ముక్తుడైన తరువాత యద్యదాచరతి శ్రేష్ఠ తత్తదేవ ఇతరో జనః సయత్ ప్రమాణం కురుతే లోకస్తదనువర్తతే. ఇందాక ఆ వేదాంత పంచదశిలో ఒక శ్లోకం నేను తర్వాత ఇప్పటికే కాలాతీతమైంది కనుక చెప్పలేదు. ఆ జీవన్ముక్తుడైనటువంటి వాడు కూడా ధర్మాన్ని పాటిస్తూనే ఉండాలట. ఎందుకు? చూచేటువంటి వాళ్ళు ఇతడు ముక్తుడైనాడు కనుక ఆదర్శప్రాయంగా ఉండాలి అని కోరుకుంటారు. అలా కాకుండా స్వేచ్ఛాచారిగా ఎవడైనా అయితే శునాన్ తత్వదృశాంచైవ కోభేదో అశుచి భక్షణే అంటారు విద్యారణ్య స్వామి వారు.
తత్వవేత్త అయినటువంటి వాడు అశుచి భక్షణం కనుక చేస్తే కుక్కకి ఇతడికి తేడా ఏమిటన్నారు అక్కడ. ఎంత మాట చూడండి. అంతేకాదు, మరొక చోట కూడా శంకర భగవత్పాదాచార్యుల వారే అన్నారు, గురోరచవలిప్తస్య కార్యాకార్యమజానతః ఉత్పథం ప్రతిపన్నస్య పరిత్యాగో విధీయతే అంటారు. గురువు తనకి తత్వోపదేశం చేశాడు, ఆయన తరించాడు, బాగానే ఉంది. అయినప్పటికీ ఆయనకేమీ దీనివల్ల ఇబ్బంది లేదు, ధర్మాచరణ వల్ల ఆయనకు వచ్చే ప్రయోజనం లేదు, అధర్మాచరణ వల్ల ఆయనకు వచ్చే నష్టము లేదు. ఎందుకని ఆయన చేసినటువంటి కర్మలన్నీ ఆయనకి సంబంధించినవి కావు. తస్య వేదా అవేదాహ లోకాలోకాహ దేవా అదేవాహ అని చెప్పబడి ఉంది, శృతే చెప్పింది. కనుక అతడికేమీ ఇబ్బంది లేకపోవచ్చు. కానీ ఆదర్శప్రాయంగా ఉండవలసినటువంటి అట్టి గురువుని ఆయన ధర్మవిరుద్ధమైనటువంటి ఆచరణ కనుక చేస్తున్నట్లయితే గురువు కనుక ఆయన్ని నిందించవద్దు, కానీ పరిత్యాగం చేయి, ఆయన దగ్గరికి వెళ్ళి తిరిగి నువ్వు ఆశ్రయించవద్దు అని మనకి శాస్త్రాలు చెప్తూ ఉన్నవి. అవలిప్తస్య అహంకారముతో ధర్మాధర్మములను త్యజించి ఎవరైనా కనుక ప్రయత్నిస్తూ వాళ్ళు చేస్తూ ఉన్నట్లయితే ఆ గురువుని నువ్వు వదిలిపెట్టేసేయమని చెప్తూ ఉన్నారు. కనుక ఈ జీవన్ముక్తుడైనటువంటి వాడు ఇక్కడ ఆశ్రమ ధర్మాన్ని సక్రమంగా పాటించకుండా నేను నిరంతరము బ్రహ్మ విచారమే చేస్తూ కూర్చుంటాను, నేను సకాలంలో సంధ్యావందనం చేయను, గృహస్థునైనప్పుడు ఔపోసన చేయను, కనీసం మంత్రపఠనం చేయను అని అనుకుంటే ఇది శిష్యులకందరికీ కూడా బాధాకరంగా ఉంటుంది. ఆయన గురువుగారు ఇట్టా చేశారు కనుక మనం కూడా ఇట్టానే చేయాలేమో అని అనుకోవచ్చు ఎవరైనా. కనుక అప్పుడు ఏం చేయాలి? ఆ జీవన్ముక్తుడైనటువంటి వాడు విద్వత్ సన్యాసమును స్వీకరించాలి. అక్కడ కేవలం ప్రణవ జపం చేయటం, బ్రహ్మవేతృత్వం ఉన్నప్పటికీ బ్రహ్మవిద్వర వరీయ వరిష్ఠ స్థితులను చాలా అద్భుతంగా వర్ణిస్తారు ఈ జీవన్ముక్తి వివేకంలో. ఆ ఆనంద తారతమ్యం కనిపిస్తుంది. అంటే బ్రహ్మానందాన్ని ఎక్కువ కాలము జీవించి ఉండగానే పొందేటువంటి మహత్తర అవకాశం సన్యాసాశ్రమంలో ఉంటుంది కనుక దాన్ని విద్వత్ సన్యాసం అని చెప్తారు. ఆ సన్యాస భేదములను వివిధిషా సన్యాసోల్లాసము అని, విద్వత్ సన్యాసోల్లాసము అని, జీవన్ముక్తి స్వరూపోల్లాసము అని, జీవన్ముక్త లక్షణోల్లాసము అని, జీవన్ముక్తి ప్రమాణోల్లాసము అని రెండు వందల రెండు పేజీలలో జీవన్ముక్తి ప్రకరణమును వ్రాశారు. తర్వాత వాసనాక్షయ ప్రకరణము, అది కూడా సుమారుగా డెబ్భై పేజీలతో రాశారు. తర్వాత మనోనాశ ప్రకరణ నిరూపణము, అది కూడా ఒక నలభై పేజీలు, జీవన్ముక్తి స్వరూప సిద్ధి అది కూడా ఒక నలభై పేజీలు, విద్వత్ సన్యాస నిరూపణము అది ఒక ఇరవై పేజీలతో దీన్ని మొత్తాన్ని కూడా రాసుకొచ్చారు. అంతేకాక సమ్యగ్దర్శులు వాళ్ళకి సంబంధించినటువంటి విషయములను చాలా వివరంగా చెప్పారు ఇక్కడ. జీవన్ముక్త లక్షణములు, స్థితప్రజ్ఞ లక్షణములు, భగవద్భక్ అంటే జీవన్ముక్తుల్లోనే ఇన్ని రకాలుగా ఉంటారండి. భగవద్భక్త లక్షణములు, గుణాతీత లక్షణములు, బ్రాహ్మణ లక్షణములు, అతివర్ణాశ్రమి లక్షణములు. వాసనాక్షయం అనేటప్పుడు మనకు ఆశ్చర్యకరమైనటువంటి ఒక విషయాన్ని నిరూపించారు. అది ఒక్కటి చెప్తా. శాస్త్రవాసన, దేహవాసన, మనోవాసన, వీటిల్లో అన్నిటికంటా ప్రమాదమైనటువంటిది శాస్త్రవాసనట. ఇందువల్ల పాండిత్యం ఉంటుంది, దానితో ఒక రకమైనటువంటి దర్పం పెరుగుతుందిట. దానిని ముందర తగ్గించుకోవాలట. ఆ విషయాన్ని వాసనాక్షయం అనేటువంటి పేరుతో జీవన్ముక్తి వివేకంలో, అలానే దేహవాసనని గూర్చి కూడా దాన్ని కూడా అలానే చెప్పుకొచ్చారు. లోకవాసన, శాస్త్రవాసన, దేహవాసన ఈ మూటిని ఎట్లా వదుల్చుకోవాలి అనేటువంటి విషయాలు చెప్తూ స్త్రీలకి శూద్రులకి కూడా గౌణ సన్యాసము అంటే యజ్ఞయాగాది క్రతువుల్లో వాళ్ళు స్వయంగా చేయడానికి వీలు లేకపోవచ్చు, కానీ ముక్తిని పొందడానికి అందరికీ అర్హత ఉన్నదేని నిన్న మొన్న కూడా మనం చెప్పుకున్నాం. ఆ విషయాన్ని కూడా ఇక్కడ జీవన్ముక్తి ప్రకరణంలో చాలా వివరంగా చెప్పుకొచ్చారు. అంతేకాక మహాత్ములైనటువంటి వాళ్ళు ధర్మ వ్యతిక్రమము ఒక్కసారి వాళ్ళ వల్ల కలగవచ్చు. ఈ విషయాన్నే శ్రీమద్భాగవతంలో రాసలీలలు దాన్ని శుకయోగీంద్రులు వర్ణించిన తరువాత దశమస్కంధం ముప్పై మూడవ అధ్యాయంలో చివర్లో పరీక్షిత్ మహారాజు అడుగుతాడు, స్వామి బాగానే ఉంది, ఆయన పరమాత్మ అంటున్నారు, బాగానే ఉంది, ఆ పరమాత్మే కదా సమస్త ధర్మాల్ని చెప్పింది, ఆ పరమాత్మే సమస్త ధర్మాల్ని చెప్పినటువంటి వాడు తనే ఆ ధర్మోల్లంఘన చేయటం అనేది ఎంతవరకు బాగా ఉన్నది? ఇక్కడ పరస్త్రీ గమనముగా కనిపిస్తూ ఉన్నదే, ఇది తను చెప్పినటువంటి ధర్మానికి వ్యతిక్రమమే కదా అనేటువంటి ప్రశ్న వేస్తాడు. ఇది చాలామంది బయటపడి అనలేకపోవచ్చు, కానీ చాలామందికి మనస్సులో ఈ ప్రశ్న ఉండవచ్చు. అక్కడ శుకయోగీంద్రులు అద్భుతమైనటువంటి సమాధానం చెప్తారు. నాయన, ఈ శ్లోకం అనేది అక్కడ లేకపోయినా ఇది చదువుతున్నాను. అనుష్ఠితంతు యద్దేవై ఋషిభిర్యదనుష్ఠితం నానుష్ఠేయం మనుష్యై తదుక్తం కర్మ సమాచరేత్ అని. అంటే దేవతలు చేసినటువంటి పనులు కానీ ఋషులు చేసినటువంటి పనులు కానీ వాటిని నువ్వు చెయ్యమని ఎక్కడా చెప్పటంలే. పరాశరుడు కానీ మనువుగారు కానీ యాజ్ఞవల్కి కానీ వశిష్ఠుడు కానీ వాళ్ళు ఏవైతే ధర్మములుగా చెప్పారో ఆ ధర్మాల్ని అనుష్ఠించమనే. ఎందుకంటే మహాతపశ్శక్తి సంపన్నులు కనుక వాళ్ళకి ఆ వచ్చినటువంటి పాపములను వాళ్ళు తొలగించుకోవడానికి తగినటువంటి శక్తి సామర్థ్యాలు ఉన్నాయి. అక్కడ శుకయోగీంద్రుడు ఒక దృష్టాంతం కూడా చెప్పాడు. ఏమిటి అంటే, వాళ్ళు చేశారు కదా మనం కూడా చేద్దాం. krishna భగవానుడు పదహారు వేల నూట ఎనిమిది మంది భార్యలు ఉన్నారు కదా, కనీసం నేను ఇద్దరినో ముగ్గురునో చేసుకుంటే బాగా ఉండును అని అనుకోవద్దు. ఎందువల్ల అని అంటే పరమశివుడు పద్నాలుగు లోకాల్ని భస్మీకరించేటువంటి ఆ విషమును భార్య యొక్క అనుమతితో మింగి కంఠంలో పెట్టుకున్నాడు. ఈనాటికి కూడా ఆ దయామయుని యొక్క రూపంలో శితికంఠుడు, అలానే నీలకంఠుడు, అతఃపూర్వం శితికంఠుడు, తర్వాత నీలకంఠుడుగా ఆయన యొక్క దయ మనకి ఈనాటికి కూడా ఆ రూపాన్ని చూస్తే మనకు కనిపిస్తూ ఉన్నది. కనుక ఆయన కూడా విషం మింగాడు, ఆయన అంత మింగాడు, మనం కొద్దిగా మింగితే మటుకేం లేమని ఎవడైనా మింగితే ఏమవుతాడో తెలిసిన. అందుకని వాళ్ళు ఏమి చెప్పారో దాన్ని చేయటం వరకే. అది సరే, ఇది శాస్త్రీయమైనటువంటి సమాధానం చెప్తున్నాను. నువ్వు అక్కడ గమనించావా, ఈ గోప స్త్రీలందరూ కూడా వాళ్ళ వాళ్ళ ఇళ్లల్లోనే ఉన్నారట ఆ సమయంలో. అసలు ఇక్కడ జరిగినది వేరు. సూక్ష్మ శరీరములతో భగవంతుల్లో ఐక్యమైనారు వాళ్ళందరూ. స్థూల శరీరములు ఎక్కడక్కడనే ఉన్నాయి, దీనిలో ఎక్కడా ధర్మం వ్యతిక్రమం కూడా లేదు అని చెప్పుకొస్తారు. ఆ విషయాన్ని కూడా స్త్రీలకి ధర్మ వ్యతిక్రమము అనేది ఎక్కడైనా కనిపిస్తే దానిని అనుసరించాలి అనేటువంటి ప్రయత్నం మాత్రం ఎవరూ చేయకూడదు. అది మహాత్ములకి విశే అంటే ఓ దృష్టాంతం చెప్తాను. కొద్దిగా నిప్పు ఉన్నది, ఆ నిప్పులో ఏదైనా కొద్దిపాటి ఎండుకట్టెలు వేస్తే అది వెలుగుతుంది. అట్లానే ఓ తట్టెడు పేడ తీసుకొచ్చి దాని మీద పడేస్తే అగ్నిహోత్రం పోతుంది. అదే దేదీప్యమైనటువంటి బ్రహ్మాండమైనటువంటి అగ్నిహోత్రంలో ఎంత వేసినా భక్షణ చేస్తుంది. అందుకని మహాత్ములతో పోటీ పడద్దు. అనుష్ఠితంతో యద్దేవై ఋషిభిర్యదనుష్ఠితం నానుష్ఠేయం మనుష్యై తదుక్తం కర్మ సమాచరేత్.
ఆ ఋషులు కానీ ఆ దేవతలు కానీ ఇదిగో ఇది చెయ్యి, ఇది చెయ్యవద్దు అని ఏదైనా స్మృతుల్లో చెప్పి ఉంటే దాన్ని మాత్రమే నువ్వు అనుష్ఠించవలసినది అని ఇచ్చారుగా జీవన్ముక్తి వివేకంలో చెప్పారు. తర్వాత మనం మొదటి రోజున్నే రెండు శ్లోకాలు చెప్పుకున్నాం. అదే ఉత్తరేణి యొక్క దృష్టాంతముతో, అది వార్తిక సారము. దీని గురించి కొంచెం చెప్పాలి. శంకర భగవత్పాదాచార్యుల వారు తమ యొక్క సూత్రభాష్యమునకు వార్తికం అంటే శ్లోక రూపంగా ఉంటుంది. పూర్వమీమాంసా దర్శనమునకు కుమారిల భట్టు తంత్రవార్తికము శ్లోకవార్తికము అనేటువంటి పేరుతో వ్యాఖ్యానం చేశారు. భగవత్పాదుల వారు కూడా ఆయన చేతనే తమ సూత్రభాష్యానికి వ్యాఖ్యానం చేయించాలని ప్రయత్నించారు. కానీ స్వామి నేను వెళ్ళిపోతూ ఉన్నాను, నా శిష్యుడైనటువంటి మండనమిశ్రుడు దానికి తగినటువంటి వాడు అని సూచించి ఆయన వెళ్ళిపోతారు. అనుకున్నట్లుగానే ఆ మండనమిశ్రుడే సురేశ్వరుడైనాడు. ఆ సురేశ్వరుడే మొట్టమొదటి శృంగేరి జగద్గురు పీఠానికి అధికారి. అయితే ఆయనని దీని మీద వార్తికం రాయమని అడిగారు భగవత్పాదుల వారు. అట్లానే స్వామి మీ ఆజ్ఞ శిరసా వహిస్తా అన్నారు. కానీ పద్మపాదాదులు వీళ్ళందరూ తక్కిన శిష్యులు మాలాగా బ్రహ్మచర్యాశ్రమానికి వచ్చినవాడు కాదు సురేశ్వరుడు, చాలా కర్మఠుడు, మీతో ఇరవై ఒక్క రోజులు వాదం చేశాడు పూర్వమీమాంసా దర్శనాన్ని అనుసరించి. అలాంటి వాణ్ణి సూత్రభాష్యమునకు వార్తికం రాయమంటే తన యొక్క అభిప్రాయములు ఇందులో దొరపెట్టవచ్చు అతడు, అతడు వద్దు, ఎవరినైనా మీ ఇష్టం వచ్చిన మరొకరి చేత వ్రాయించండి అని అన్నారు. ఈ సంగతి తెలిసి బాధపడ్డాడు ఆయన మండనమిశ్రుడు. అలా కాదు, నువ్వు స్వతంత్ర గ్రంథాన్ని ఒకదాన్ని వ్రాయమన్నారు. వ్రాయమంటే అప్పుడు జీవన్ముక్తి వివేకం అనేటువంటి ఒక గ్రంథాన్ని కొద్ది రోజుల్లో వ్రాసి ఇచ్చారు. దాన్ని చూసి ఈ శిష్యులందరూ కూడా చాలా ఆశ్చర్యపోయినారు. అసలు సురేశ్వరుని యొక్క హృదయాన్ని మనం కనుక్కోలేక ఇలా మాట్లాడామే అనేటువంటి పశ్చాత్తాపాన్ని పొందారు.